నమస్తే, CLUETODAY news కి స్వాగతం. గ్రామ పంచాయతీ ఎన్నికలు సజావుగా జరిగేలా అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహించాలని వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అధికారులకు సూచించారు. శుక్రవారం పెద్దేముల, యాలాల్ మండలాల్లో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ నామినేషన్లకు సంబంధించి ప్రక్రియను క్లస్టర్ల వారీగా కేంద్రాలను పరిశీలించారు. పెద్దేముల్ మండలం మన్సాన్పల్లి, మంబాపూర్, కందనెల్లి క్లస్టర్లలో నామినేషన్ల స్వీకరణ ప్రక్రియను కలెక్టర్ పరిశీలించారు. అదేవిధంగా యాలాల్ మండలం కోకట్ క్లస్టర్లో నామినేషన్ల ప్రక్రియను ఆయన పరిశీలించారు. సందర్భంగా అధికారులతో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీల ఎన్నికలు సజావుగా నిర్వహించే క్రమంలో నామినేషన్ల ప్రక్రియలో ఎలాంటి తప్పులు పొరపాట్లు లేకుండా చూడాలన్నారు. అవసరానికి అనుగుణంగా సిబ్బందిని పెంచుకోవాలని కలెక్టర్ సూచించారు. నామినేషన్లు దాఖలు చేసే క్రమంలో కావలసిన ధృవపత్రాలను సమర్పించడం లాంటి విషయాలను అభ్యర్థులకు తెలియజేయాలని ఆయన తెలిపారు. నామినేషన్ల ఫారాలను స్పష్టంగా చూసి వాటిల్లో ఏవైనా తప్పులు ఉంటే సరిచేసుకునే విధంగా అభ్యర్థులకు సహకరించాలని కలెక్టర్ సూచించారు. నామినేషన్ల కేంద్రాల పరిశీలనలో ఎంపీడీఓలు Ratan Singh, Srinija, returning assistant, returning అధికారులు పాల్గొన్నారు.